Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ముందుగా మన రైతు సోదరులందరికీ అలానే వ్యవసాయ ప్రేమికులందరికీ 2025వ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ మనం ఇక్కడ చూస్తున్నటువంటి ఫ్రెండ్స్, మరి మొత్తానికి మూడు జతలు దేశపెద్దులు. ఈ జతలను అయితే మొత్తానికి అమ్మకానికి పెట్టడం జరిగింది. అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా ఆలూరు మండలం కురుకుంద గ్రామం నుంచి మన ఛానల్ పంపడం జరిగింది. మరి మొదటిగా కనిపిస్తున్నటువంటి ఈ జత వివరాలకు వెళితే 1,14,000గా రేట్ చెప్తున్నారు. అలానే రెండవ జత వివరాలకు వెళితే 1,18,000గా రేట్ చెప్తున్నారు. అలానే వరుసలో మూడవ జత వివరాలకు వెళితే ఫ్రెండ్స్, మరి 1,25,000గా చెప్తున్నారు. అలానే చూస్తున్నారు కదా, ఎద్దులు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయి. వీటి సేద్యపు పనుల వివరాలకు వెళితే అన్ని రకాల వ్యవసాయ పనులకు మంచి భరోసా ఇస్తామన్నారు. ఫ్రెండ్స్, మరి ఈ రేట్లు కూడా ఫిక్స్ అయితే కాదట. మన రైతు సోదరులు నేరుగా వారి లొకేషన్కి వెళ్తే ఎద్దులను కానీ ఎద్దుల యొక్క భరోసాలు చూశాక ఖచ్చితంగా బేరం మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు తెలియచెప్పడం జరిగింది. మరి ఈ జతలపై ఇంట్రెస్ట్ ఉన్న మన రైతు సోదరుల కోసం స్క్రీన్ పైనే రైతు నెంబర్ మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు నేరుగా వారి మాటల్లో మరికొన్ని వివరాలు అయితే సంప్రదించవచ్చు. కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు చూడండి ఫ్రెండ్స్. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. ఏమంటారు?